ఇక్కడి నుంచి ఆబ్జెక్టివ్ టైప్ అంతా కూడా ప్రతి లెసన్లో Indian economy, economic development, Indian ఎకానమీలో objective type questions అంతా కూడా చెప్తాను. ఇప్పుడు మనము ఎకనామిక్ గ్రోత్ అంటే ఏంటి, ఎకనామిక్ డెవలప్మెంట్ అంటే ఏంటి, per capital income, human capital, dual economy, World Bank classification of countries, GNI per capita, ఇవన్నీ కూడా షార్ట్ ఆన్సర్స్ గురించి తెలుసుకుంటాం మనం. ఆర్థిక వృద్ధి, ఆర్థికాభివృద్ధి, తలసరి ఆదాయము, మానవ మూలధనము, ద్వంద్వ ఆర్థిక వ్యవస్థ, ప్రపంచ బ్యాంకు వర్గీకరణ, దేశ తలసరి స్థూల జాతీయోత్పత్తి ఆధారంగా నీకు ఇటువంటి టాపిక్లంతా కూడా మనము ఇప్పుడు తెలుసుకుంటాం. ఇప్పుడు ఎకనామిక్ గ్రోత్. ఎకనామిక్ గ్రోత్ అంటే ఆర్థిక వృద్ధి అని అర్థం. A notable increase in the production of goods and services is called economic growth. It is mainly related to developed countries. It explains the quantitative changes in an economy. Economic growth is like a physical growth of a person. Goods and services యొక్క ప్రొడక్షన్లో మనకి ఇంక్రీజ్ అయితే అది ఎంత ఇంక్రీజ్ అయిందనేది తెలియచేస్తే దాన్ని ఎకనామిక్ గ్రోత్ అంటారు. అంటే ఇది డెవలప్డ్ కంట్రీస్లో ఏ విధంగా అవుట్పుట్ పెరిగింది, ఇది ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ కావచ్చు, అగ్రికల్చర్ ప్రొడక్షన్ కావచ్చు, సర్వీస్ సెక్టర్లో ప్రొడక్షన్ కావచ్చు, కరెక్ట్గా మరి క్వాంటిటేటివ్గా మెజర్ చేయొచ్చు. అందుకని డెవలప్డ్ కంట్రీస్లో ఆల్రెడీ వాళ్ళు అన్నీ డెవలప్ అయిపోయింది, ఆల్ సెక్టార్స్ ఎంత డెవలప్ అయింది అనేది రికగ్నిజబుల్ ఉంటుంది. నోటబుల్ ఇంక్రీజ్ అంటే వాళ్ళంతా రాస్తారు, కంప్యూటర్లో సేవ్ చేస్తారు, టోటల్గా ఎంత జరిగింది ఎకానమీలో, ఏ విధంగా వృద్ధి అయింది. అమెరికా కావచ్చు, జపాన్ కావచ్చు, జర్మనీ కావచ్చు, బ్రిటన్ కావచ్చు, ఇవన్నీ రష్యా కావచ్చు, డెవలప్డ్ కంట్రీస్. ఈ డెవలప్డ్ కంట్రీస్లో గ్రోత్ ఎలా ఉంది, ఏ సెక్టార్లో ఎన్ని కమాడిటీస్ ప్రొడ్యూస్ చేయబడ్డాయి అని రికగ్నైజ్ చేయొచ్చు. అందుకని ఎకనామిక్ గ్రోత్ అనేది డెవలప్డ్ కంట్రీస్కి సంబంధించింది. ఇక్కడ ఎకానమీలో ఎంత చేంజ్ వచ్చిందనేది క్వాంటిటేటివ్ చేంజెస్ గురించి మనం తెలుసుకోవచ్చు. క్వాంటిటేటివ్ చేంజెస్ అంటే ఎంత గూడ్స్ అండ్ సర్వీసెస్ ఎంత పెరిగింది, గూడ్స్ అండ్ సర్వీసెస్ యొక్క ప్రొడక్షన్ ఎంత పెరిగింది అని క్వాంటిటేటివ్గా చెప్పడం.
మిలియన్లో పెరిగిందా, కోట్లలో పెరిగిందా, అవన్నీ కూడా ప్రొడక్షన్ అంకెల ప్రకారంగా పర్ఫెక్ట్గా మనం చెప్పగలుగుతాం. అందుకని ఒక పర్సన్ యొక్క ఫిజికల్ గ్రోత్తో దీన్ని చెప్తారు. ఓ పర్సన్ 5 అడుగులు ఉన్నాడా, 6 అడుగులు ఉన్నాడా, 7 ఫీట్స్ ఉన్నాడా, 8 ఫీట్స్ ఉన్నాడా, ఇవన్నీ కూడా మనకు కనపడతాయి. ఎందువల్ల ఒక వ్యక్తి ఫిజికల్ గ్రోత్ ఎలా ఉంది అని మనం తెలుసుకోగలుగుతాం. అటువంటి ఫిజికల్ గ్రోత్ గురించి తెలిపేదే ఎకనామిక్ గ్రోత్. కాబట్టి దీన్ని క్వాంటిటేటివ్ చేంజెస్ అంటారు. ఒక ఆర్థిక వ్యవస్థలో వస్తువుల యొక్క ఉత్పత్తి ఎంత పెరిగింది అని ఖచ్చితంగా చెప్పగలిగితే దాన్ని మన ఉత్పత్తిలో వచ్చి గమనించదగిన పెరుగుదలని ఆర్థిక వృద్ధి అంటారు. అంటే ఉత్పత్తిలో వ్యవసాయ రంగం కావచ్చు, పారిశ్రామిక రంగం కావచ్చు, సేవా రంగం కావచ్చు, ఎంత పెరిగింది అనేది మనం కరెక్ట్గా చెప్పగలుగుతాం. అంటే నీకు నోటబుల్ ఇంక్రీజ్ అంటారు, గమనించదగిన పెరుగుదల. ఇది పరిమాణాత్మక మార్పు గురించి తెలియజేస్తుంది. అంటే ప్రాథమిక రంగంలో కానీ, ద్వితీయ రంగంలో కానీ, తృతీయ రంగంలో కానీ ఎంత పెరిగింది అని చెప్పేది మన అంకెల రూపంలో చెప్పచ్చు. అభివృద్ధి చెందిన దేశాల్లో ప్రతి ఒక్కటి కంప్యూటర్లో రాస్తారు కాబట్టి ఎంత పెరిగిందని మనం గమనించవచ్చు. అందువల్ల ఇది క్వాంటిటేటివ్ చేంజెస్ గురించి తెలియజేస్తుంది. America, Japan, England, Germany, France ఇవన్నీ కూడా అభివృద్ధి చెందిన దేశాలు. ఇక్కడ ఎంత ఉత్పత్తి అనేది పెరిగిందనేది మనం కరెక్ట్గా పర్ఫెక్ట్గా అంకెల రూపంలో చెప్పచ్చు. అందువల్ల ఇది పరిమాణాత్మక మార్పుల్ని సూచిస్తుంది. ఒక వ్యక్తి యొక్క భౌతికంగా ఎంత పెరిగాడు అనేది మనము సులభంగా చెప్పచ్చు. 5 అడుగులు పెరిగాడా, 6 అడుగులు పెరిగాడా, 7 అడుగులు పెరిగాడా, ఎంత గ్రోత్ ఎంత వచ్చింది అని మనకు కనపడద్ది. ఆ విధంగా డెవలప్డ్ కంట్రీస్ యొక్క ప్రొడక్షను, ఈల్డ్ ఎంత ఉందనేది మనం తెలుసుకోగలుగుతాం. దాన్ని మనం ఆర్థిక వృద్ధి అంటాం. ఇంకా ఎకనామిక్ డెవలప్మెంట్, ఆర్థిక అభివృద్ధి. Economic development refers not only economic growth but also technological and institutional changes in an economy. It is generally related to developing countries. It explains both quantitative and qualitative changes in an economy. Economic development compared to overall development of a person. Economic development అంటే ఇందులో ఎకనామిక్ గ్రోత్ ఉంటుంది, అదేవిధంగా టెక్నాలజికల్ చేంజెస్ ఉంటాయి, ఇన్స్టిట్యూషనల్ చేంజెస్ వస్తాయి. ఎకానమీలో క్వాంటిటేటివ్ చేంజెస్ ఉంటాయి, క్వాలిటేటివ్ చేంజెస్ ఉంటాయి. క్వాంటిటేటివ్ చేంజెస్ అంటే ఎంత అవుట్పుట్ పెరిగింది అని మనం గమనించవచ్చు. క్వాలిటేటివ్ చేంజెస్ అంటే నీకు technological changes, institutional changes. Institutional changes అంటే ఇప్పుడు ల్యాండ్ రిఫార్మ్స్. బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించేటప్పుడు ఏం డెవలప్మెంట్ తీసుకురాలా. ఆ తర్వాత మన వాళ్ళు ల్యాండ్ రిఫార్మ్స్ ఇంప్లిమెంట్ చేశారు. భూమికి సంబంధించిన ఓనర్షిప్ రైట్స్ ఇవ్వడము, తర్వాత అసలుకి నీకు ల్యాండ్ లేని వాడికి, నీ ల్యాండ్ టు the tiller, ఎవరికైతే ల్యాండ్ లేకుంటుందో వాడికి ల్యాండ్ ఇవ్వడము, ల్యాండ్ పంచడము, ఓనర్లు చేయడం, ఇవన్నీ చేశారు. ఇవన్నీ కనపడవు ఇవి. దీనివల్ల కూడా ఉత్పత్తి అనేది పెరుగుతుంది. టెక్నాలజికల్ చేంజెస్, మెషినరీని ఉపయోగిస్తారు, మోడర్న్ ఎక్విప్మెంట్స్ యూజ్ చేస్తారు, దీనివల్ల అవుట్పుట్ పెరగద్ది, ఇది కూడా కనపడదు. దీని క్వాలిటేటివ్ చేంజెస్ అంటారు. అంటే టెక్నాలజికల్ చేంజెస్ రావాలి, అదేవిధంగా ఇన్స్టిట్యూషనల్ చేంజెస్ కూడా రావాలి. ఈ రెండు వస్తేనే అప్పుడు అవుట్పుట్ పెరుగుతుంది. అప్పుడు ఇక్కడ ఎకనామిక్ గ్రోత్ ఉంటుంది, టెక్నాలజికల్ చేంజెస్ ఉంటాయి, ఇన్స్టిట్యూషనల్ చేంజెస్ ఉంటాయి. అంటే ఎంత పెరిగిందని తెలుస్తుంది, కానీ ఇన్స్టిట్యూషనల్ చేంజెస్ రావాలి, తర్వాత టెక్నాలజికల్ చేంజెస్ అనేది రావాలి. అప్పుడే నీకు ఇది అంటే దీన్ని ఎలా పోలుస్తారంటే ఒక పర్సన్ యొక్క ఓవరాల్ ఎకనామిక్ డెవలప్మెంట్ గురించి ఇది తెలుపుతారు. అంటే ఒక ఇండివిజువల్ డెవలప్ అయ్యాడంటే ఫిజికల్ బట్టి కాకుండా అతని యొక్క మెంటల్ కండిషన్ ఎలా ఉంది, ఇంటెలిజెన్స్ ఎలా ఉంది, అతని యొక్క మేధాశక్తి ఎలా ఉంది, అతను ఏ విధంగా తన యొక్క ఈ యొక్క క్వాలిటీస్ డెవలప్ చేసుకున్నారు. క్వాలిటీస్ కనపడవు. ఒక ఇంజనీర్ ఉన్నాడు, సివిల్ ఇంజనీర్ ఉన్నాడు, ఒక ఎలక్ట్రికల్ ఇంజనీర్ ఉన్నాడు, అతని విషయం మనకు తెలియదు. మామూలుగా మనిషిలాగే ఉంటాడు, కానీ లోపల ఇంటెలిజెన్స్. కాబట్టి కొంతమందికి లక్షల్లో జీతం ఉంది, కొంతమంది వేలల్లో జీతం ఉంటుంది. అంటే లక్షల్లో జీతం ఉండేవాడు వాడు యొక్క టెక్నాలజికల్, వాడి యొక్క మెంటల్ వల్ల, అంటే వాడి యొక్క మైండ్నెస్ వల్ల, తెలివి వల్ల అతను మంచి హోదాలోకి వెళ్తాడు. ఒక డాక్టర్ ఉన్నాడు, అందరూ డాక్టర్లే, మరి మంచి డాక్టర్ వచ్చి ఆపరేషన్ సక్సెస్ఫుల్గా చేయగలుగుతాడు, గంటకి లక్షలు తీసుకుంటాడు. అదే మామూలు డాక్టర్లకి నెలకింత జీతం ఇస్తారు. అదేంటది టెక్నాలజీ అతనికి యొక్క నీకు క్వాలిటేటివ్ చేంజెస్ అనమాట. టెక్నాలజికల్ చేంజెస్ అంటే మెషిన్ని, మోడర్న్ మెషిన్ యూజ్ చేయండి. ఇంతకుముందు నాగలితో కల్టివేట్ చేసేవాళ్ళు, ఇప్పుడు మోడర్న్ మిషన్ యూజ్ చేశారు. ఎంత మోడర్న్ మిషన్ యూజ్ చేశారు, ఎంత కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గింది, ఎంత అవుట్పుట్ పెరిగింది, ఇవన్నీ తెలియవు. కాబట్టి ఎకనామిక్ డెవలప్మెంట్ అంటే అవుట్పుట్ పెరుగుతుంది, కానీ ఇన్స్టిట్యూషనల్ చేంజెస్ వల్ల, టెక్నాలజికల్ చేంజెస్ వల్ల అవుట్పుట్ అనేది పెరిగింది. దీన్ని ఒక వ్యక్తి యొక్క ఓవరాల్ డెవలప్మెంట్ తెలుపుతుంది. అతను ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, ఇంటెలిజెన్స్గా కానీ అన్ని క్వాలిటీస్ డెవలప్ అయితే దాన్ని మనము ఎకనామిక్ డెవలప్మెంట్ అని చెప్పి అంటాం. ఎకనామిక్ డెవలప్మెంట్ అంటే ఆర్థిక వృద్ధి. ఆర్థిక వృద్ధి అంటే ఉత్పత్తి పెరుగుతుంది, కానీ సంస్థాగత మార్పులు రావాలి, వ్యవస్థాగత మార్పులు రావాలి, సాంకేతిక మార్పులు రావాలి. అవన్నీ వస్తేనే ఉత్పత్తి పెరుగుతుంది. అంటే ఇక్కడ నీకు భూ సంస్కరణ అమలుపరచాలి, భూమి యొక్క యాజమాన్య హక్కులు, భూమి యొక్క ఉచితంగా రైతులకు భూమి ఇవ్వడం, వాళ్ళ యొక్క రెంటు నిర్ణయించడం, ఇవన్నీ చేసిన దానివల్ల వాళ్ళు కష్టపడి పనిచేస్తారు. అగ్రికల్చర్లో, వ్యవసాయంలో కష్టపడి పనిచేసిన దానివల్ల వాళ్ళకి ఆదాయం పెరగద్ది. ఆటోమేటిక్గా నీకు దేశం యొక్క ఉత్పత్తి కూడా పెరుగుతుంది. అదేవిధంగా యంత్రాలు, యంత్ర పరికరాలు ఉపయోగించిన దానివల్ల ఉత్పత్తి పెరుగుతుంది. ఇవన్నీ కూడా మనకు కనపడదు. ఈ క్వాలిటేటివ్ గుణాత్మక మార్పులు అంటారు. పరిమాణాత్మక మార్పులు ఉత్పత్తి పెరిగింది. గుణాత్మక మార్పులు ఎందుకు పెరిగింది? టెక్నాలజీ, సాంకేతిక మార్పుల వల్ల, వ్యవస్థాపూర్వక మార్పుల వల్ల పెరిగింది. కాబట్టి ఇక్కడ ఉత్పత్తి పెరుగుదల నీకు సాంకేతిక మార్పుల వల్ల, వ్యవస్థాపూర్వక మార్పుల వల్ల వచ్చింది. కాబట్టి దీన్ని మనం ఆర్థికాభివృద్ధి అని చెప్పి అంటాం. ఆర్థికాభివృద్ధి అనేది అభివృద్ధి చెందుతున్న దేశాలకు సంబంధించింది, వెనుకబడిన దేశాలకు సంబంధించింది, అభివృద్ధి చెందుతున్న దేశాలకు సంబంధించింది. భారతదేశము, శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్రికన్ దేశాలు ఇవన్నీ కూడా వెనుకబడిన దేశాలు. కాబట్టి మన భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం, అంటే డెవలప్మెంట్లోకి వచ్చేసింది, ఇప్పుడు బాగా డెవలప్ అయిపోయింది. ఇది 5 ఏళ్ళ ముందు రాసిన పుస్తకం. అంటే అంతా కూడా బ్యాక్వర్డ్ బ్యాక్వర్డ్ అని చెప్తారు, కానీ మనం డెవలపింగ్ అవుతూ ఉన్నాం. దాని గురించి నేను features of the developing countries అని చెప్పి చెప్పున్నాను. నెక్స్ట్, కాబట్టి ఇక్కడ ఇండివిజువల్ యొక్క ఓవరాల్ మొత్తం ఒక వ్యక్తి యొక్క సంపూర్ణ క్వాలిటీస్ గురించి, గుణాల గురించి తెలియచేసి, సంపూర్ణ అభివృద్ధి గురించి, పూర్తి సర్వతోముఖాభివృద్ధి గురించి తెలియచేస్తుంది. అంటే ఆయన భౌతికంగా డెవలప్ అవ్వాలి, సాంకేతికంగా డెవలప్ అవ్వాలి, మేధాపరంగా డెవలప్ అవ్వాలి, ఆలోచనలో అభివృద్ధి రావాలి. ఇవన్నీ కూడా నీకు వస్తేనే అప్పుడు ఉత్పత్తి అనేది నీకు బాగా పెరుగుతుంది. నెక్స్ట్, పెర్ క్యాపిటా ఇన్కమ్, తలసరి ఆదాయం. It is the average income received by citizen of a country. It can be calculated by dividing the nation income the total population of the country. అంటే పెర్ క్యాపిటా ఇన్కమ్ అనేది మన కాన్సెప్ట్స్ ఆఫ్ the nation ఇన్కమ్లో జూనియర్ ఇంటర్లో నేర్చుకున్నాం. పెర్ క్యాపిటా ఇన్కమ్ అంటే ఒక వ్యక్తికి వచ్చే ఇన్కమ్, అంటే ఒక పర్ హెడ్కి వచ్చే ఇన్కమ్. పెర్ క్యాపిటా ఇన్కమ్ ఒక వ్యక్తికి వచ్చే ఇన్కమ్. ఒక వ్యక్తి అయితే జీతం ఎంత, 1 లక్ష రూపాయల, 50,000 రూపాయల అని చెప్పి పెర్ క్యాపిటా ఇన్కమ్ ఎలా వస్తుంది? నేషనల్ ఇన్కమ్ని టోటల్ పాపులేషన్తో డివైడ్ చేయాలి. We divide the nation income the total population, we get per capita income. According to the per capita income, the countries are divided to developed countries, developing countries and backward countries. Per capita income ఎలా వస్తుందంటే నేషన్ ఇన్కమ్ని పాపులేషన్తో డివైడ్ చేయాలి, అప్పుడే పెర్ క్యాపిటా ఇన్కమ్ వస్తుంది. ఒక వ్యక్తి యొక్క ఇన్కమ్ ఎంత అనేది తెలియజేస్తుంది. పెర్ క్యాపిటా ఇన్కమ్ని బట్టే కంట్రీ డెవలప్ అయిందా, బ్యాక్వర్డ్గా ఉందా, డెవలపింగ్గా ఉందా అనేది మనం చెప్పచ్చు. అంటే డెవలపింగ్ కంట్రీస్ యొక్క పెర్ క్యాపిటా ఇన్కమ్ ఎక్కువగా ఉంటుంది. డెవలపింగ్ కంట్రీస్ యొక్క per capita income, backward countries యొక్క ఎకానమీ యొక్క పెర్ క్యాపిటా ఇన్కమ్ తక్కువగా ఉంటుంది. నెక్స్ట్, కానీ తలసరి ఆదాయం అంటే దేశంలో ఒక వ్యక్తికి వచ్చే ఆదాయం తలసరి ఆదాయం అంటారు. జాతీయ ఆదాయాన్ని దేశ జనాభాతో భాగిస్తే తలసరి ఆదాయం అనేది వస్తుంది. తలసరి ఆదాయము అంటే జాతీయ ఆదాయము బై దేశ జనాభా. ఏ దేశం యొక్క తలసరి ఆదాయం ఎక్కువగా ఉంటుందో ఆ దేశం అభివృద్ధి చెందినట్లు. అమెరికా, జపాన్, జర్మనీ వీళ్ళ యొక్క తలసరి ఆదాయాలు వేలల్లో ఉంటుంది, వేల డాలర్లో ఉంటుంది. అదే ఇండియా, చైనా, బంగ్లాదేశ్ పాపులేషన్ ఎక్కువ కాబట్టి, జనాభా ఎక్కువ కాబట్టి వేలల్లో ఉంటాయి. నీకు 1000 నీకు 2000 అట్టుంటాయి. అదే వాళ్ళు 10,000, 50,000 అట్టుంటాయి. కానీ తలసరి ఆదాయం అంటే నీకు తలసరి ఆదాయాన్ని బట్టి తలసరి ఆదాయం ఎక్కువగా ఉండే దేశాలు అభివృద్ధి చెందిన దేశాలు అంటారు. తలసరి ఆదాయం తక్కువగా ఉన్న దేశాన్ని వెనుకబడిన దేశాలు అంటారు. హ్యూమన్ క్యాపిటల్, మానవ మూలధనం. Expenditure on education, training, skill formation, research, improvement in health is called human capital. మామూలుగా క్యాపిటల్ అంటే ఫిజికల్ క్యాపిటల్ అంటే డబ్బులు, యంత్రాలు, యంత్ర పరికరాలు ఇవన్నీ అన్నమాట. ఇక్కడ హ్యూమన్ క్యాపిటల్ అంటే ఎడ్యుకేషన్ మీద ఖర్చు పెట్టడం, అంటే స్కూల్స్, కాలేజీలు నిర్మించడం, గవర్నమెంట్ ఏ విధంగా హెల్త్ డెవలప్ చేసి యొక్క ఎడ్యుకేషన్ డెవలప్ చేసింది. ఏ దేశంలో ఎడ్యుకేషన్ ఎక్కువగా ఉంటే ఇంజనీర్లు, డాక్టర్లు, స్కిల్ పర్సన్స్ పెరుగుతారు. ఆటోమేటిక్గా స్కిల్ పర్సన్స్ యొక్క ఇన్కమ్ ఎక్కువగా ఉంటుంది, ఆటోమేటిక్గా పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ట్రైనింగ్, ఇప్పుడు మనుషులు చదువుకుంటే లాభం లేదు, చదువుకున్న వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వాలి, స్కిల్ నేర్పించాలి. ఆ స్కిల్కి తగ్గట్టు ఉద్యోగం ఉండాలి. ఉద్యోగం చేయాలంటే స్కిల్ ఉండాలి, ట్రైనింగ్ ఇవ్వాలి. ఆ ట్రైనింగ్ లేకపోతే చదువుకున్న వేస్ట్ అయిపోద్ది. ఆ చదువుకున్న వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేదే హ్యూమన్ క్యాపిటల్. తర్వాత స్కిల్ ఫార్మేషన్ అంటే నాలెడ్జ్ డెవలప్ చేయడం, ట్రైనింగ్స్ ఇవ్వడం, రీసెర్చ్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం, ఇవన్నీ కూడా మ్యాన్ యొక్క ఇంటెలిజెన్స్ డెవలప్ చేస్తాయి, మ్యాన్ యొక్క ఇన్కమ్ని పెంచుతాయి. కాబట్టి దీన్ని హ్యూమన్ క్యాపిటల్ అన్నారు. అంటే హ్యూమన్ క్యాపిటల్ని బట్టి కూడా హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అంటారు. దీన్ని బట్టి కూడా ఒక కంట్రీ డెవలప్ అయిందా, బ్యాక్వర్డ్గా ఉందా, డెవలపింగ్ అయిందా అని చెప్తారు. నెక్స్ట్ డ్యూయల్ ఎకానమీ. కాబట్టి మానవ వనరులు, మానవ మూలధనం తెలుగులో చెప్తాను. విద్య మీద, నైపుణ్యం మీద, ట్రైనింగ్ మీద, రీసెర్చ్ మీద, ఆరోగ్యం యొక్క అభివృద్ధి మీద ఖర్చు పెట్టడాన్ని మానవ మూలధనం అంటారు. అంటే స్కూళ్ళు నిర్మించాలి, కాలేజీలు నిర్మించాలి, యూనివర్సిటీలు నిర్మించాలి. అప్పుడు చదువుకున్న వాళ్ళు ఎక్కువగా పెరుగుతారు. ఇది మానవ మూలధనం. వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి, స్కిల్ని పెంచేదానికి, సాంకేతిక పరిజ్ఞానం డెవలప్ చేసేదానికి కావాల్సిన ట్రైనింగ్ ఇవ్వాలి. ఆరోగ్యం బాగుంటే బాగా వర్క్ చేయగలుగుతాడు. హెల్త్ కూడా, ఆరోగ్యం కూడా అభివృద్ధికి కూడా హాస్పిటల్స్ నిర్మించాలి. మంచి హాస్పిటల్ నిర్మిస్తే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు వర్క్ ఎక్కువగా చేయగలుగుతారు. ఆటోమేటిక్ దేశం యొక్క ఆదాయం పెరుగుతుంది. కానీ మానవ మూలధనాన్ని బట్టి కూడా ఒక దేశం అభివృద్ధి చెందిందా, వెనుకబడిందా అని కూడా తెలుసుకుంటారు.
డ్యూయల్ ఎకానమీ, ద్వంద్వ ఆర్థిక వ్యవస్థ. An economy where both technically advanced and technically primitive sectors exist side by side is called dual economy. ఏ ఎకానమీలో టూ సెక్టార్స్ ఉంటాయో, అంటే టెక్నికల్గా అడ్వాన్స్డ్గా ఉండాలి, టెక్నికల్గా ప్రిమిటివ్ ఉండాలి. అంటే అడ్వాన్స్డ్ టెక్నికల్ టెక్నాలజీ ఉండాలి, ప్రిమిటివ్ టెక్నాలజీ ఉండాలి. రెండు ఉంటే పక్క పక్కనగా ఉంటే దాన్ని డ్యూయల్ ఎకానమీ అంటారు. అడ్వాన్స్డ్ టెక్నాలజీ అంటే మెషిన్స్ ద్వారా అగ్రికల్చర్ని చేయడం. ప్రిమిటివ్ టెక్నాలజీ అంటే నాగలి ద్వారా పశువులను ఉపయోగించి పంటలు పండించడం. కాబట్టి రెండుగా అంటే దాన్ని డ్యూయల్ ఎకానమీ అంటారు. భారతదేశంలో ఈ యొక్క డ్యూయల్ ఎకానమీ ఉంది. ఏమంటే ఇక్కడ ట్రాక్టర్లు ఉపయోగిస్తారు, మెషిన్స్ ఉపయోగిస్తారు, డ్రోన్స్ ఉపయోగిస్తారు, టెక్నాలజికల్ అడ్వాన్స్డ్. కొంతమంది నాగలితో సేద్యం చేస్తుంటారు, డబ్బులు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, భూమి పంటలు పండిస్తుంటారు. అది ప్రిమిటివ్ సెక్టార్. కాబట్టి primitive sector agriculture sector. Technological development sector అంటే ఇండస్ట్రియల్ సెక్టార్. అంటే మనం విమానాలు తయారు చేస్తున్నాం, యుద్ధ విమానాలు తయారు చేస్తున్నాం, డ్రోన్లు తయారు చేస్తున్నాం, ట్రాక్టర్లు తయారు చేస్తున్నాం, స్ప్రే యొక్క స్ప్రేయర్స్, టిల్లర్స్ ఇవన్నీ కూడా చేస్తున్నాం. అసలు ఇల్లు కట్టేది కూడా మిషన్ ద్వారా చేస్తున్నారు. టెక్నాలజికల్ అడ్వాన్స్డ్ అది ఇండస్ట్రియల్ సెక్టార్. మిగతాది నాగలితో సేద్యం ప్రిమిటివ్ సెక్టార్. కాబట్టి రెండు పక్క పక్కనగా ఉంటే దాన్ని డ్యూయల్ ఎకానమీ అంటారు. అంటే ద్వంద్వ ఆర్థిక వ్యవస్థ. ఏ ఆర్థిక వ్యవస్థలో రెండు రంగాలు పక్క పక్కన ఉంటాయో దాన్ని ద్వంద్వ ఆర్థిక వ్యవస్థ అంటారు. ఆధునిక రంగము, సాంప్రదాయ రంగం. ఆధునిక రంగం అంటే పరిశ్రమ అంతా కూడా ఎక్కువగా ఉన్నాం. అదే నీకు సాంప్రదాయ రంగం అంటే నీకు పాత పద్ధతుల ద్వారా వస్తువులను తయారు చేయడం. ఈ రెండు పక్క పక్కనగా ఉంటే దాన్ని ద్వంద్వ ఆర్థిక వ్యవస్థ అంటారు. భారతదేశంలో వ్యవసాయ రంగం ఉంది, పారిశ్రామిక రంగం ఉంది. కాబట్టి ఇది ద్వంద్వ ఆర్థిక వ్యవస్థగా మనం చెప్పవచ్చు. World Bank classification of countries according to GNI per capita income అంటే దేశ తలసరి స్థూల జాతీయోత్పత్తిని బట్టి, జాతీయ ఆదాయాన్ని బట్టి ప్రపంచ బ్యాంకు దేశాన్ని వర్గీకరించింది. అంటే పర్ క్యాపిటా GNI బట్టి నీకు low income countries, middle income countries, high ఇన్కమ్గా divide చేసింది. దేశ తలసరి స్థూల జాతీయోత్పత్తి లేక స్థూల జాతీయ ఆదాయాన్ని బట్టి ప్రపంచంలో ఉండే దేశాలు మూడు రకాలుగా విభజించారు. తక్కువ ఆదాయం గల దేశాలు, మధ్యగల ఆదాయం దేశాలు, అధిక ఆదాయం గల దేశాలు. లో ఇన్కమ్ కంట్రీస్, తక్కువ ఆదాయం గల దేశాలు. ఏ దేశాల యొక్క పర్ క్యాపిటా ఇన్కమ్ $1045 కానీ అంతకంటే తక్కువ ఉంటే దాన్ని లో ఇన్కమ్ కంట్రీస్ అంటారు, LIC. ఏ కంట్రీస్ యొక్క పర్ క్యాపిటా GNI $1045 కన్నా తక్కువగా ఉండి, $1044 ఉంటే, దానికన్నా తక్కువగా ఉంటే దాన్ని మనం లో ఇన్కమ్ కంట్రీస్ అంటారు. ఏ దేశం యొక్క తలసరి ఆదాయం $1045 కన్నా ఉండి దానికన్నా తక్కువగా ఉంటే ఆ దేశాలంతా కూడా తక్కువ తలసరి ఆదాయం గల దేశాలు అంటారు. మిడిల్ ఇన్కమ్ కంట్రీ, ఏ కంట్రీస్ యొక్క పర్ క్యాపిటా GNI $1046 నుండి $12,746 ఉంటే దాన్ని మనము మిడిల్ ఇన్కమ్ కంట్రీస్ అంటారు. అంటే $1046 to $12,746 ఉండాలి మిడిల్ ఇన్కమ్ కంట్రీస్ అంటారు. అంటే ఏ దేశంలో యొక్క తలసరి స్థూల జాతీయోత్పత్తి $1046 నుండి $12,746 ఉంటే దాన్ని మిడిల్ ఇన్కమ్ కంట్రీస్ అంటారు. హై ఇన్కమ్ కంట్రీస్ ఏ పర్ క్యాపిటల్ GNI అనేది $12,747 కన్నా ఎక్కువగా కానీ ఉంటే వాటిని హై ఇన్కమ్ కంట్రీస్ అంటారు. ఏ దేశాల యొక్క తలసరి స్థూల జాతీయోత్పత్తి $12,747 కన్నా ఎక్కువగా ఉంటే వాటిని అధిక ఆదాయం గల దేశాలని చెప్పి అంటారు అన్నమాట. కాబట్టి low income countries, middle income countries, high income countries. అంటే తక్కువ ఆదాయం గల దేశాలంటే $1045 లేక తక్కువగా ఉన్నాం. మిడిల్ ఇన్కమ్ కంట్రీస్ అంటే $1046 నుండి $12,746 వరకు ఉన్నాం. హై ఇన్కమ్ కంట్రీస్ అంటే $12,740 కన్నా కూడా ఎక్కువగా ఉన్నాం. తక్కువ తలసరి ఆదాయం గల దేశాలు $1045 అయినా ఉండొచ్చు, దానికేం తక్కువగా ఉండొచ్చు. మధ్య ఆదాయం గల దేశాలు $1046 నుండి $12,746 వరకు ఉండాలి. అదే నీకు అధిక ఆదాయం గల దేశాలు $12,747 కన్నా ఎక్కువగా ఉంటే దాన్ని అధిక ఆదాయం గల దేశాలు అంటారు. కాబట్టి స్టూడెంట్స్, నేను చెప్పిన కంటెంట్ మీకు నచ్చితే, ఉపయోగపడితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ముఖ్యంగా ఎకనామిక్స్ అంటే బైహార్ట్ చేస్తే రాదు, తప్పనిసరిగా నాలుగు జాగ్రఫీ కావచ్చు, హిస్టరీ కావచ్చు, అవన్నీ కూడా చదివితే మనకు గుర్తుంటాయి. కానీ ఇవి వచ్చేసి బాగా కాన్సన్ట్రేషన్గా నాలుగు సార్లు వింటేనే మనం కరెక్ట్గా ఆన్సర్ చేయగలుగుతాం. అదే కాకుండా సిబిఎస్ఈ సిలబస్లో అంతా కూడా డైరెక్ట్ క్వశ్చన్స్ ఉండవు, మీనింగ్ అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే దాన్ని నాలుగు రకాలు ఇస్తాడు. ఈ మూడు కామెంట్లు కరెక్టా అంటాడు. సబ్జెక్ట్ అర్థమైతేనే మనం రాయగలుగుతాం. కాబట్టి ఎకనామిక్స్ అనేది వింటేనే వస్తుంది, చదివితే రాదు. కాబట్టి నా సాయశక్తులా నేను మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నా ఎక్స్ప్లెనేషన్ మీకు బాగా ఉపయోగపడితే దానికి మీరు ఇచ్చే సర్వీస్ వచ్చి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ద్వారా నన్ను నా యొక్క ఛానల్ని సపోర్ట్ చేయండి.